పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఈ రాత్రి కాలము నేను ప్రార్థిస్తున్నాము, నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ రాత్రి ప్రభా నిద్రించక ముందు నీ వాక్యమును ధ్యానించుకుంటూ నాయన మేము పడుకునే దానికి సిద్ధపడుతూ ఉంటుండగా తండ్రి ప్రభా మాకు ఒక మంచి ప్రశాంతమైన నిద్ర కలిగేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమంతా మా పనులలో మాకు తోడైండి మమ్మలను క్షేమంగా నడిపించారు. మేము ఎక్కడ తిరిగినప్పటికీ ఎక్కడ ఉన్నప్పటికీ తండ్రి ప్రతి చోట మీ కాపుదల మీ భద్రత మాకు అనుగ్రహించి మమ్మల్ని ఎంతో క్షేమంగా చేర్చినందుకు, ఇంటికి చేర్చినందుకు వందనములు. మా తండ్రి దేవా, కుటుంబంలో మేము ఎంతో సంతోషంగా నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. అవును తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రార్థన ప్రతి కుటుంబాన్ని కూడా స్థిరంగా ఉంచుతుంది. కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. కుటుంబంలో అందరూ కలిసి ప్రార్థించవలసిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. కనుక తండ్రి నీ సన్నిధిలో మేము అడుగుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి కాలము తండ్రి నూట పదకొండవ కీర్తన చివరి వచనంలో మీరు రాయించిన ప్రకారంగా యెహోవాయందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది అని వ్రాయబడి ఉన్నది. అవును ప్రభా, నీ యందు భయం కలిగి మేమున్నట్లయితే మేమెంతో జ్ఞానంగా ఉంటాము, వివేకము కలిగి ఉంటాము. ఎందుకంటే నీ యొక్క శాసనములు కూడా నీ యొక్క భయంతోనే ఉంటాయి కాబట్టి తండ్రి ప్రభా, మేము నీ యందు నీ అందలి భయము జ్ఞా భయముతో జ్ఞానము కలిగి ఉంటూ ప్రభా నీ శాసనములను అనుసరించుకుంటూ వివేకము కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, భయము అంటే ఈ లోకంలో ఉండేటువంటి భయము కాదు, కానీ అది భయభక్తులతో కూడినటువంటి భయము. తండ్రి పట్ల పిల్లలకు ఎలాంటి భయం ఉంటుందో ఆ భయము. ఎందుకంటే తండ్రి కోపం వచ్చినప్పుడు మాత్రమే శిక్షిస్తాడు, కానీ ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉంటూ పిల్లలను దగ్గరికి కొద్దిసేపు నిమిషం మాత్రమే కోపము, తిరిగి ఎంతో ప్రేమగా దగ్గరకు తీసుకునే తండ్రులు తండ్రి ఈ లోకంలో. అదేవిధంగా నీవు కూడా పరలోకపు తండ్రివి, మా పట్ల అదే రకమైన ప్రేమను కలిగి ఉన్నావు ప్రభా. మేము నిన్ను గౌరవిస్తూ భయభక్తులు కలిగి నిన్ను స్తుతిస్తూ కనపరుస్తున్నాం ప్రభా. నీ యొక్క శక్తి, నీ యొక్క సార్వభౌమ అధికారము, మహాత్మ్యము, వీటన్నిటిని బట్టి మేము ఎంతగానో నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అవును తండ్రి, నీ యొక్క జ్ఞానము భయమును మా నీ యొక్క నీ అందలి భయము మాకు జ్ఞానమును కలిగిస్తుంది. మా తండ్రి ప్రభా, నీ యొక్క ఆజ్ఞలు అనుసరిస్తే మాకు వివేకం కలుగుతుంది. ఈ లోకంలో ఎలా జీవించాలో మీరు మాకు నేర్పిస్తారు. నీ కృప నిరంతరం ఉంటుంది. నిత్యము నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇంత గొప్ప వాక్యం మీరు మాకు ఇచ్చారు. దీనిని మేము ధ్యానించుకుంటూ నిద్రించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, కుటుంబంలో వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, చిన్నారులు ఉన్నట్లయితే వారిని అందరినీ ప్రభా నీ దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. నీ మార్గంలో పెంచుటకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. వారు చక్కటి జ్ఞానంతో ఆరోగ్యంతో ఎదుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము నాయన. చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదువుకొనడానికి మంచి జ్ఞానంతో వారిని నింపి వివేకం కలిగి తమ జీవితాలలో ముందుకు ఉన్నతమైన స్థాయికి చేరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ దినము నాయన వారంలో చివరి దినము, ఈ మాసంలో మొదటి శనివారము. మా ప్రభా తండ్రి, ఇంతవరకు ఈ వారమంతా కూడా మాకు తోడైండి మమ్మల్ని కాపాడి నడిపించినందుకు నీకు వందనములు. ఈ వారమంతా కూడా నాయన మీ యొక్క కాపుదలలో మమ్మల్ని భద్రంగా కాపాడినందుకు వందనాలు. మా తండ్రి దేవా, మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి ఉపకారములను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇక రేపటి నుంచి నూతన వారంలో మేము ప్రవేశించబోతున్నాము. ప్రభా, ముఖ్యంగా రేపు పునరుత్థాన దినమై ఉంటుండగా తండ్రి, పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో చేరి మేము నిన్ను ఆరాధించే కృపను దయచేయమని మా తండ్రి ప్రభా, సంతోషకరమైన సమయం మాకు అనుగ్రహించండి. నీ వాక్యమును అంగీకరించడానికి నీవు ఇచ్చే వాక్యము మా హృదయానికి తాకులాగున, మాకు తగిన ఆశీర్వాదములు ఇచ్చేలాగున, మాకు ఏమి అవసరమో అలాంటి వాక్యంని మీరు ఇస్తారు. ఎవరికి ఎలాంటిది అవసరమో అలాంటి వాక్యం మీరు ఇస్తారు. కాబట్టి మేము సిద్ధపడి వెళ్ళడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. రాత్రి అంతా కూడా మంచి నిద్రతో మేము ఆ విశ్రాంతి పొందుకొని ఉదయకాలమున అందరం కలిసి కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ రాత్రి వేళలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఆకస్మిక అనారోగ్యానికి గురై ఉంటున్నారో వారిని మీరు దీవించి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతో మంది ఆకస్మిక ప్రమాదములకు గురై ఉంటున్నారు. వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తగిన మంచి ఆరోగ్యము, త్వరగా ట్రీట్మెంట్, చక్కటి ట్రీట్మెంట్ పొందుకొని వారు క్షేమంగా మరి ఇంటి ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారో వారిని అందరినీ ప్రభా మీరు స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నాయన మరి అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. నిరుద్యోగ సమస్యతోనూ, అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులతో ఎంతో కష్టపడుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, సహాయం చేయండి. మా దేవా ప్రభా, వారి పట్ల మీ యొక్క తగిన కాలంలో మీరు తప్పకుండా వారికి సహాయం చేస్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి రాత్రి వేళల్లో తండ్రి ఎంతోమంది ఆ వేదనతో కృంగుదలకు గురైనటువంటి వారు ఉంటుండగా, నిద్ర పట్టని స్థితిలో ఎంతో హృదయ భారంతో ఉంటుండగా వారిని అందరినీ మీరు దీవించి వారికి తగిన నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. వారికి ఉన్న దుఃఖాన్ని, వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించండి. మా ప్రభా తండ్రి, సమస్తమును తగిన సమయంలో మీరు చేస్తారు. ఆ విశ్వాసంతో వారు జీవించినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. పరిశుద్ధమైన దేవ, ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరు కూడా మరి నెమ్మదిగాను ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా, అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. వారికి అందరికీ మీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. నాయన, రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వాళ్ళను క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతోమంది ఆ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం దృష్ట్యా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటుండగా నాయన, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, సర్వశక్తిమంతుడవు నీవే. మా ప్రభా, ఎంతో గొప్ప కృపతో ప్రతి ఒక్కరి పట్ల నీకు ఒక ప్రణాళిక ఉంటూ నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరు దృష్టిస్తూ నడిపిస్తూ ఉన్నారు. దేవా, ఎంతోమంది అనేక సమస్యలు, ముఖ్యంగా ప్రభా ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారు. అదేవిధంగా ఎంతోమంది అనాథలుగా ఉన్నారు, దిక్కులేని వారుగా ఉన్నారు, నిరాశ్రయులుగా ఉంటున్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు అనేకులు అలా ఉంటున్నారు ప్రభా. వారిని అందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ తండ్రి ఎవరెవరైతే ఆ విధంగా ప్రభా దుఃఖంతో వేదనతో ఉన్నారో వారిని అందరినీ మీరు సంతోషంతో నింపమని, నెమ్మ ఒక నిశ్చయత కలిగి నిరీక్షణ కలిగి వారు ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు, అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వారిని త్వరగా డిశ్చార్జ్ చేయించండి. ముఖ్యంగా ప్రభా సంపూర్ణ స్వస్థతను మీరు ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఆర్థికంగా ప్రతి కుటుంబంలో ఎంత వేదన ఉంటుందో, ఎంత ఇబ్బంది ఉంటుందో ప్రభా, ఆ పరిస్థితులన్నింటినీ కూడా బాగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వారికి ఉన్నటువంటి ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి వేళ తండ్రి మేము నిద్రించబోతుండగా తండ్రి మీరు మమ్మల్ని కనికరించండి, కాపాడండి. ఈ రాత్రి పగలంతా కూడా ఎంతగానో మేము మా పనుల మీద తిరిగాము, అనేక ప-, పరిస్థితులలో తండ్రి మమ్మల్ని జ్ఞానంతో నింపి చక్కగా నడిపించి మమ్మల్ని జయప్రదంగా మా పనులు ముగించేలాగా చేసినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి నిద్రించబోతుండగా తండ్రి నీవు మాకు చేసిన మాకిచ్చిన ప్రతి మాకు చేసిన ప్రతి మేలును, మాకిచ్చిన ప్రతి ఆశీర్వాదమును, మీ యొక్క రక్షణ భద్రతను అన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము దేనిక దేని గురించి అయినా ప్రార్థన చేసినట్లయితే మీరు మా ప్రార్థనలన్నీ కూడా జ-, జవాబు ప్రార్థనలకు జవాబు ఇచ్చినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, మా చిన్న బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా మీరు నడిపించండి ప్రభా. ప్రతి యవనస్తులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా మీరే నడిపించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. దేవా ప్రభా, ఎవరైతేనైనా ఈ రాత్రి కాలంలో ప్రసవ సమయంలో ఉన్నారో వారిని ఎలాంటి వారిని కాపాడండి, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ ఈ వారమంతట్లో మేము చేసిన ఏదైనా నీకు విరోధమైన కార్యములు ఉన్నట్లయితే వాటిని క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మా ప్రభా తండ్రి, రేపు ఉదయ కాలమున నీ సన్నిధిలో మేము ఎంతో సంతోషంగా చేరాలి. కుటుంబ సమేతంగా చేరుటకు కృప దయచేయండి. మా మనసులకు, హృదయాలకు ప్రశాంతమైన మనస్సు అనుగ్రహించండి. మా ప్రభా నెమ్మదిని అనుగ్రహించండి. మా చుట్టూ, మా ఇంటి చుట్టూ నీ పరిశుద్ధ దూతలు కంచెగా ఉన్నందుకు నీకు వందనములు. నీ రక్తపు కంచెను మా పైన వేయండి. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినారు కనుక మేము ఎంతగానో సంతోషంగా నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములు, శరీరములు, ఆత్మలు సమస్తం నీ చేతులకు అప్పగించుకొని నీ ప్రేమకు, నీ ప్రొటెక్షన్కు అప్పగించుకుంటున్నాం తండ్రి. మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి. ఉదయకాలమున సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, ముఖ్యంగా నీ సన్నిధిలో చేరి కుటుంబ సమేతంగా ఆరాధించడానికి సహాయం చేయమని మా ప్రభువును, మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.